గోధుమ రవ్వ ఉప్మా నేను చెప్పే కొలతలతో చేస్తే కనుక మీకు మంచిగా టేస్టీగా, చాలా టేస్టీగా ఉంటుంది. పొడి పొడిగా కూడా ఉంటుంది. చూస్తున్నారు కదా ఉప్మా ఎంత పొడి పొడిగా ఉందో. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు నేను చూపించే విధంగా చేస్తే. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ముందుగా చూసేద్దాం. ఫస్ట్ అయితే కడాయి పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఒక త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసుకొని అవి వేగుతూ ఉండంగానే వేరుశనగ గుళ్ళు కూడా వేసుకొని వేయించుకోవాలి. వేరుశనగ గుళ్ళు వేగిన తర్వాత జీడిపప్పు వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి, అలానే ఒక మీడియం సైజు ఉల్లిపాయ కూడా వేసుకోవాలి. నేను ఒకటి పావు కప్పు వరకు గోధుమ రవ్వ తీసుకుంటున్నాను. మీడియం సైజు ఉల్లిపాయ అయితే సరిపోతుంది. అలానే ఒక క్యారెట్లో హాఫ్ క్యారెట్ అయితే సరిపోతుంది. ఇంకా మనం పొటాటో కూడా వేసుకోవచ్చు. నేనైతే పొటాటో లేక వేయలేదు. పొటాటో వేసినా కూడా మంచి టేస్ట్ వస్తుందన్నమాట. పెద్ద టమాటో, ఒక పెద్ద టమాటో కూడా వేసుకొని కొంచెం కరివేపాకు వేసి బాగా కలుపుకోవాలి. ఇవి ఎక్కువగా వేగనవసరం లేదండి, కొంచెం మీడియం మామూలుగా వేగితే సరిపోతుంది. ఎక్కువసేపు వేయించిన అవసరం లేదు. ఉప్మాలో ఉల్లిపాయ అయితే ఉప్మా అయిన తర్వాత ఉల్లిపాయ తింటే చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. అందుకే దాన్ని ఎక్కువ వేగనివ్వకూడదు. ఇలా టమాటో స్మాష్ అయ్యేటట్టు అయితే సరిపోతుంది. వాటర్ వేయకముందే బన్సీ రవ్వని అంటే గోధుమ రవ్వని వేసి బాగా కలుపుకోవాలి. నేను ఒకటి పావు కప్పు వరకు తీసుకున్నానండి. రవ్వ మొత్తం బాగా కలుపుకొని నేను ఒకటి పావు కప్పు వేసుకున్నాను అన్నాను కదా, ఒక కప్పుకి మూడు కప్పులు నీళ్లు వేసుకోవాలండి. అలా అయితే ఒకటి పావు కప్పుకి మొత్తంగా నాలుగు కప్పులు నీళ్ళు అయితే వేసుకున్నాను. కొంచెం నాలుగో కప్పుకి వెళ్తూ వేసుకుంటే సరిపోతుంది. ఒక కప్పుకి మూడు కప్పులు అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. అదేవిధంగా ఇప్పుడు నేను నాలుగు కప్పుల వరకు అయితే వేసుకున్నాను. నాలుగో కప్పు కొంచెం వెళ్తూ చేసి వేసాను. ఇలా వేసుకొని మొత్తంగా కలుపుకోవాలి. కింద ముద్దలా ఉంటుందండి, అలా ఉండకుండా మొత్తంగా కలుపుకొని సరిపడా సాల్ట్ కూడా ఇప్పుడే వేసేసుకొని టేస్ట్కి సరిపడా వేసుకొని ఇప్పుడే చూసుకోవాలి సాల్ట్ కూడా. మళ్ళీ రెడీ అయిన తర్వాత కలిపితే మనకి సరిగ్గా కలవదు, అందుకని టేస్ట్కి సరిపడా సాల్ట్ అంతా ఇప్పుడే వేసేసుకొని కలిపేసుకోండి. కలిపి మూత పెట్టేసుకోండి. మంటని స్లో ఫ్లేమ్లో పెట్టి ఉంచాలి. అలా ఆవిరి మీద ఉడికితే మనకి ఉప్మా అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. నీకు చూపిద్దామని నేనైతే తీసాను. ఇప్పుడే సాల్ట్ కూడా చూసుకోండి, ఈ టైంలోనే చూసి వేసుకోండి. లాస్ట్లో ఉప్మా అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత బాగా కుక్ అయిందో. మీకు ప్లేట్లో పెట్టి చూపిస్తాను. చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి ఉప్మా అయితే, పొడి పొడిగా. మనకి వేడి మీద అయితే కొంచెం తడిలా తగులుతుంది, బా తడిగా ఉందని అనుకోవద్దు. ప్లేట్లోకి ఒక టెన్ మినిట్స్ తర్వాత తీస్తే మీకు పర్ఫెక్ట్గా వస్తుందండి ఉప్మా అయితే, పొడి పొడిలాడుతూ ఉంటుంది. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.